Hi friends, welcome to my channel. Sankranti కోసము సజ్జ రొట్టెలు చేపిస్తున్నాము. ఆర్డర్ వచ్చినాయి చూడండి ఇక్కడ ఎట్లా అయితే. టూ డేస్ బ్యాక్ ఇవన్నీ చేపించినాము. ఇప్పుడే కొత్తగా స్టార్ట్ అయ్యి ట్వంటీ డేస్ అయింది కదా, ఒకటొకటి చేసుకుంటున్నాం మేము. ఇప్పుడు ఈ పని అయిపోయింది. ఈరోజు ఆర్డర్ ఉన్నాయి ఇవన్నీ సజ్జ రొట్టెల్ని సంక్రాంతి కోసం.
మంచిగా రొట్టెలు ఉన్నాయి, రుచి ఉన్నాయి, రొట్టెలు పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇక్కడ దొరుకుతాయి దగ్గర గల్లీలో గాంధీనగర్రా.
చూడండి అన్ని రొట్టెలు చేసుకున్నాం. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళేమో ఇట్లా క్రిస్పీ లాగా కాలుస్తారు. ఎవరెవరు ఆర్డర్ క్రిస్పీ కాలుస్తారు. ఇప్పుడు పండగ టూ డేసే కదా, అన్ని స్టాక్ చేసి పెట్టుకుంటాము. ఎవరు ఆర్డర్ చేసిండ్రో వాళ్ళకి పంపిస్తాము. ఏం కావాలి
డికాషన్ పెడుతున్నాము.
మమత? ఒకసారి ఇక్కడ సిలిండర్ దగ్గర అవాజ్ చూడు.
ఆంటీ డికాషన్ తాగుతారా మీరు?
డికాషన్ తాగుతాం, కోటర్ కోటర్ బలం వస్తుంది.
అవును, డికాషన్. ఓ, చాయ్ తాగరాదు.
కాటర్ లాగా అంట.
డికాషన్ మంచిగా
డికాషన్ పేకి మంచిగా,
హెల్దీ.
ఇక్కడ
హెల్దీకి మంచిగా.
ఇది టానిక్ డికాషన్.
బలం వస్తుంది.
మార్నింగ్ మార్నింగ్ ఇది తాగి వాళ్ళ పని స్టార్ట్ చేస్తాం. Energy boosting drink. ఇప్పుడు సజ్జ రొట్టెలు ఇట్లా కాలుస్తారు క్రిస్పీ లాగా. పద్మ చెప్పు, ఏమేమి కలిపిండ్రు దాంట్లో?
సాల్ట్, నువ్వులు,
ప్యూర్ పిండితోనే చేస్తాం, ఏం మిక్సింగ్ లేదు.
సజ్జలే సజ్జలే, ఏ మిక్స్ లేదు.
సద్దలా చెప్పు
రొట్టెలు కావాలంటే భవానీ క్యాంటీన్ నుంచి ఇస్తాం.
కావాలి.
ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాం.
చెప్పమ్మా, చెప్పినా కదా, ఈ సంవత్సరం చెప్పినా.
ఎప్పుడు చెప్తా
మీకు రొట్టెలు కావాలంటే భవానీ క్యాంటీన్కు రావాలి. ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాము. టేస్ట్ ఉంటాయి ఇక్కడ, మంచిగా ఉంటాయి.
ఆర్డర్ చేస్తామా నువ్వు?
ఆర్డర్ చేస్తాము, వచ్చి చూసుకోవాలి. అన్ని క్లీన్ చేసి శుభ్రంగా చేసేస్తాము. అందరి లేక గలీజు పెట్టాము మేము, మంచిగా చేస్తాము. బ్యాగ్ వేసుకొని రొట్టెలు రొట్టెలు అనుకుంటా పోతా, అమ్మేస్తా పోయి. రొట్టెలు అంటే అమ్మేస్తాం.
మా రొట్టెలు ఎంత బాగున్నాయి ఇగో చూడండి, అందంగా అనిపిస్తున్నాయి. మంచిగా తాజా పిండి ఉంటుంది, ఎప్పటికప్పుడే చేస్తాం మేము. గిన్నెలు సురుకొచ్చి జొన్నలు సురుకొచ్చి మంచిగా చేస్తాము. మంచిగా పార్సల్ ఇస్తాము. చికెన్ మటన్ రొట్టెలు మొత్తం దొరుకుతాయి మా దగ్గర. పూరీలు గిట్ట అన్ని దొరుకుతాయి. గాంధీనగర్ రావాలి, రొట్టెలు తీసుకుపోవాలి.
Bhavani canteen.
Bhavani canteen,
Bhavani Kamal catering.
Kamala canteen.
Hi friends, ఈ ఇది సంక్రాంతికి పండుగకు పల్లెలు పొడిలు చేస్తున్నాము ఆర్డర్ కోసము. ఇప్పుడు ఇవన్నీ నైట్కు రెడీ చేసి పెట్టుకుంటే పొద్దున ఈజీ అవుతాయి చేయని. ఇంకొకటి బెల్లం పాకమేమో పల్లీల నువ్వుల మంచిగా ఇట్లా మిక్స్ అవుతుంది, టేస్ట్ వస్తాయి పోలేలు, మెత్తగా కూడా అవుతాయి పోలేలు. అందుకే ఇప్పుడు నైట్కి ఇవన్నీ రెడీ చేసుకుంటాం.
Hi friends, పల్లి పోలేలు ఆర్డర్ వస్తే తీసుకోవాలి, మంచిగా చేస్తున్నాము. ఇక్కడ అన్ని దొరుకుతాయి. ఇక్కడ ఆర్డర్ చేయండి కావలిస్తే.
మా ఫ్రెండ్ చేస్తుంది.
మా ఫ్రెండ్ చేస్తుంది, మంచిగా చేస్తున్నాము. కావలిస్తే ఆర్డర్ చేయండి, ఈ నంబర్కి మెసేజ్ చేయండి. ఇక్కడ గాంధీనగరు పెరుగుల పక్కల ఇల్లు తీసుకొని పోవాలంటే ఆర్డర్ ఇస్తే తీస్తాం, ఇస్తాము. మంచిగా చేస్తున్నాం, ఇక్కడ చూసుకోండి.
My friend.
ఇది
మా ఫ్రెండ్ చేస్తుంది చూడండి. ఇక ఇవన్నీ చూసుకొని ఆర్డర్ చేయండి.
ఆంటీ ఫ్రెండ్ ఈమె.
నా బిడ్డనేమ్మ పాపం.
బిడ్డ, కానీ బెస్ట్ ఫ్రెండ్స్ కదా ఆంటీ.
హాయ్ ఫ్రెండ్, ఇగో మేము పల్లి పొల్లెలు చేస్తున్నాము. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా పంపిస్తాం. కావాలంటే మెసేజ్ పెట్టండి.
మీ ఫోన్కు మెసేజ్ పెట్టు.
ఈ వీడియో కింద మెసేజ్ పెట్టండి.
వేడి కింద మెసేజ్, వేడి వేడి అయినా పంపిస్తాం.
గాంధీనగర్, గాంధీనగర్లో.
గాంధీ నగర్ మాది అడ్రస్.
క్యాటరింగ్ పేరు ఏంటంటే?
క్యాటరింగ్ పేరు తెలియదు.
Bhavani Sri Bhavani Kamala
Sri Bhavani Kamal catering.
Sri Bhavani Kamal Canteen.
Catering. చలో.
పని అయిపోయినాక అంతా శుభ్రంగా చేసుకొని వెళ్ళిపోతాం.
చేసుకొని వెళ్ళిపోతాం.
మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.
మీరు చెప్పండి, మీరు ఫాలో చేయండి అనండి.
ఫాలో చేయండి.
Bye friends.
Bye friends.